జూన్ ఆరవ తేదీ కొమ్మినేని శ్రీనివాసరావు గారు నిర్వహించిన కేఎస్ఆర్ లైవ్ షోలో వివాదాస్పదం కావడంతో కొమ్మినేని అరెస్ట్ చేశారు, రిమాండ్ విధించారు. సుప్రీంకోర్టు జోక్యంతో ఆయనకు బెయిల్ లభించింది. ఆయన తరఫున సాక్షి యాజమాన్యం సుప్రీంకోర్టులో ఖరీదైన లాయర్లను పెట్టి వాదించింది. వివాదాస్పద వ్యాఖ్యలు యాంకర్ చేయలేదు కాబట్టి కొమ్మినేనికి గారికి ఊరట లభించింది. కొమ్మినేనిని అరెస్ట్ చేసినప్పుడు నోరెత్తని విశ్లేషకులు గోడ మీద పిల్లివాటంగా తమ అభిప్రాయాలు వ్యక్తం చేసిన వారు సుప్రీంకోర్టు తీర్పు తర్వాత ఈ అంశంపై మౌనం వహిస్తున్నారు, లేక కొద్దిగా మద్దతు ఇచ్చినట్టుగా మాట్లాడుతున్నారు. కేఎస్ఆర్ లైవ్ షోలో వివాదాస్పద అభిప్రాయాన్ని వ్యక్తం చేసి దానిని సమర్థించుకోవడానికి పత్రికల్లో వచ్చిన గణాంకాలను చూపించడానికి ప్రయత్నించిన విశ్లేషకుడు కృష్ణంరాజు గారి పరిస్థితి ఏమిటి? ఆయనకు బెయిల్ రప్పించడానికి సాక్షి యాజమాన్యం ప్రయత్నిస్తుందా? ఛానల్ను ఆ విధంగా మీడియా సంస్థను, రాజకీయ పార్టీని విమర్శలు పాలు చేసినందుకు ఆగ్రహిస్తుందా? మనకు తెలియదు. లైవ్ షోలో విశ్లేషకుల అభిప్రాయాలు చెప్పేటప్పుడు కొంత తడబాటుకు గురి కావడం చాలా సహజం. అందువల్ల కృష్ణంరాజు గారికి కూడా కొన్ని షరతులతో వెసులుబాటు కోర్టులు కల్పిస్తాయా లేదా అన్నది చూడాలి. మన రాజకీయ పెద్దలు కృష్ణంరాజు కంటే నికృష్టమైన వ్యాఖ్యానాలు చేసిన సందర్భాలు అనేకం. వాటినన్నిటినీ గుర్తు చేసుకోవడం ఇప్పుడు అప్రస్తుతం. కానీ కోర్టులైనా వీటినన్నిటిని గమనంలో ఉంచుకోవాల్సి ఉంటుంది. అయితే పత్రికా స్వేచ్ఛను, వాక్ స్వాతంత్రాన్ని కాపాడుకోవటానికి ఇండియాలో చాలా పోరాటాలు జరిగాయన్న చారిత్రక వాస్తవాన్ని మాత్రం కోర్టులు గుర్తుంచుకోవాలి, ప్రజలు గుర్తుంచుకోవాలి, పాత్రికేయులు గుర్తుంచుకోవాలి, ప్రభుత్వాలు గుర్తుంచుకోవాలి. పత్రికల స్వేచ్ఛను హరించడాన్ని రాజా రామ్మోహన్ రాయ్ కానీ గాంధీజీ కానీ పూర్తిగా వ్యతిరేకించారు. ఇండియాలో పత్రికా స్వేచ్ఛపై దాడికి రెండు వందల సంవత్సరాల చరిత్ర ఉంది. పంతొమ్మిది వందల పద్దెనిమిది వందల ఇరవై నాలుగు, ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు దాటి ఇరవై ఐదు అంటే టూ సెంచరీస్. పద్దెనిమిది వందల ఇరవై నాలుగు సంవత్సరంలో ఇండియా ఇన్ఛార్జి గవర్నర్ జనరల్గా ఉన్న ఆడమ్ అనే వ్యక్తి పత్రికలపై అనేక నిబంధనలు పెట్టాడు. వాటిని వ్యతిరేకిస్తూ రాజా రామ్మోహన్ రాయ్ ఉద్యమమే ప్రారంభించారు. ప్రజలకు భావ వ్యక్తీకరణ స్వాతంత్రం ఉన్నప్పుడు తిరుగుబాటు సంభవించలేదని రాజా రామ్మోహన్ రాయ్ గారు ప్రచారం చేశారు. ప్రజల్లో పేరుకుపోయిన భావాలను వ్యక్తీకరించడానికి అవకాశం ఉండాలని నినదించారు. ఆ రాజా జీవించి ఉంటే ఇప్పుడు కృష్ణంరాజు గారికి మద్దతు ఇచ్చేవాడో లేదో మనకు తెలియదు. కానీ ఆయన ఒకటి మాత్రం నిరూపించాడు. రెండు వందల సంవత్సరాల క్రితమే విదేశీ పాలనలో ఉన్న రాజ్యాంగబద్ధంగా పత్రికా స్వేచ్ఛ కోసం పోరాడవచ్చునని రాజా రామ్మోహన్ రాయ్ నిరూపించారు.
మనోభావాల సాకు చూపి కమల్ హాసన్ థగ్ లైఫ్ సినిమాను కర్ణాటకలో విడుదల చేయవద్దని కర్ణాటక హైకోర్టు ఇచ్చిన తీర్పును సుప్రీంకోర్టు కొట్టివేయడంతో సర్వోన్నత న్యాయస్థానం ఆలోచన ధోరణి ఏ విధంగా ఉందో అర్థం చేసుకోవచ్చు, అవగాహన చేసుకోవచ్చు. మనోభావాల పేరుతో రాజకీయ ప్రత్యర్థులను, తమకు నచ్చని అభిప్రాయాలను వ్యక్తం చేసిన వారిని, అధికారంలో ఉన్న పార్టీలను పోలీసు అధికారంలో ఉన్న పార్టీలు పోలీసులను మరబొమ్మలుగా తయారు చేసి అనేక విధాలుగా పీడిస్తున్నాయి. Bail is the rule, jail is an exception అని సర్వోన్నత సర్వోన్నత న్యాయస్థానం పలు కేసుల్లో ఆదేశాలు జారీ చేసినా క్రింది స్థాయి కోర్టులు, పోలీసు యంత్రాంగం ఆ స్ఫూర్తిని వంట పట్టించుకోవటం లేదు. శక్తివంతులు, ధనికులు, పలుకుబడి ఉన్నవారు చాలా తేలిగ్గా బెయిల్ పొందగలుగుతారు. కానీ సామాన్య ప్రజలు, పేదలు జైళ్లలో మగ్గిపోవాల్సి వస్తున్నది. విశ్లేషకులు కృష్ణంరాజు గారు ఏ తరగతిలో వస్తారో చూడాలి. పోలీసు కస్టడీలో ఉండటం, జ్యుడిషియల్ రిమాండ్లో ఉండటం కోర్టుల్లో పనిచేసే వారికి సామాన్య విషయంగా ఉండవచ్చు. దానికి సోషల్ స్టిగ్మా లేక సామాజిక మచ్చ, సామాజిక కళంకం, సామాజిక అవమానంగా భావించేవారి సంఖ్య సమాజంలో చాలా ఎక్కువగానే ఉంది. రెండు వందల అరవై ఎనిమిది లా లా రిపోర్టు ప్రకారం its prevalence puts human dignity at stake. అంటే రిమాండ్కి పెట్టడము, జైల్లో పెట్టడము, its prevalence puts human dignity at stake అని చెప్పిన దాని విషయాన్ని మర్చిపోరాదు. నిందితులను, వారి కుటుంబ సభ్యులను నిరంతరం భయానికి, మానసిక చిత్రహింసకు గురి చేయటం సరికాదు. ఇదిలా ఉండగా పౌరులకు రాజ్యాంగం ప్రసాదించిన స్వేచ్ఛల రక్షణకు సర్వోన్నత న్యాయస్థానం తరచుగా జోక్యం చేసుకోవాల్సి వస్తున్నది. దేశంలో హింసను, పేదరికాన్ని, ధనికులకు పేదలకు మధ్య పెరుగుతున్న వ్యత్యాసాలు చూస్తుంటే ఇండియాలో నిజంగా స్వేచ్ఛ వచ్చిందా అన్న అనుమానం కలుగుతుంది. పేదలకు ధనికులు పేదలను ధనికులు దోపిడీ చేయడానికి, ప్రజల సంపదను, ప్రకృతి వనరులను ప్రైవేటు పరం చేయటానికే ఈ స్వేచ్ఛ వచ్చిందా అన్న సందేహాలు కూడా చాలామందిలో ఆలోచన పరులో కలుగుతున్నాయి.